ఈ స్లైడ్లో దైవభక్తిగల తల్లికి మార్గదర్శి అనే అంశాన్ని స్పష్టంగా వివరించారు. ఒక తల్లి తన పిల్లలను ఎలా ఆధ్యాత్మికంగా, నైతికంగా తీర్చిదిద్దాలో ఈ చిత్రం దశలవారీగా చూపిస్తుంది. మొదటిగా, తల్లి తన జీవితమే ఒక ఉదాహరణగా ఉండాలని ఈ చిత్రం చెబుతోంది. మాటలకన్నా జీవితం ద్వారా ప్రేమ, సహనం, నిజాయితీని పిల్లలకు నేర్పాలి. రెండవది, వాక్యాన్ని మరియు ప్రార్థనను పిల్లల జీవితంలో భాగం చేయడం. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం ద్వారా దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని పెంపొందించాలి. మూడవది, రోజువారీ జీవితంలో క్రమశిక్షణను అలవాటు చేయడం. సమయపాలన, చదువు, బాధ్యతలను నేర్పిస్తూ సమతుల్యమైన జీవితం వైపు పిల్లలను నడిపించాలి. నాలుగవది, పిల్లల ఎదుగుదలలో ప్రోత్సాహం ఇవ్వడం. ప్రేమతో, సహనంతో వారి ప్రతిభను గుర్తించి ధైర్యం నింపాలి. ఐదవది, ప్రేమతో క్రమశిక్షణను పాటించడం. కఠినత్వం కాకుండా ప్రేమతో మార్గనిర్దేశం చేస్తూ సరైన దారిలో నడిపించాలి. చివరగా, ఈ సమస్త ప్రయాణాన్ని ప్రార్థనతో కొనసాగించాలి. పిల్లల భవిష్యత్తును దేవుని చేతుల్లో అప్పగిస్తూ వారి జీవితం ఆశీర్వాదంగా మారేలా తల్లి కీలక పాత్ర పోషిస్తుందని ఈ చిత్రం తెలియజేస్తుంది.